Hi friends, welcome to Kushi YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. అంతేకాకుండా రైతులు ఎంతో ఊరటగా ఆసక్తికరంగా వేచి ఉన్నారు. పూర్తి వివరాలను వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఎలాంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఈ పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది ప్రతి రైతు ఖాతాలో జమ కావాలంటే వారు సకాలంలో తీసుకున్న రుణంపై వడ్డీని అయితే మళ్ళీ తిరిగి చెల్లించి ఉండాలని, అలాంటి రైతులకు వెంటనే అమౌంట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే వారి ఖాతాలో జమ అవుతుందని, పట్టా పాస్బుక్కి Aadhaar card number link, phone number link కలిగి ఉండాలని, అదేవిధంగా వారైతే ప్రతి ఒక్కరూ ఈ పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ పొందుతున్న ప్రతి ఒక్క రైతు లబ్ధిదారులు అయితే వారి సమీపంలో ఉన్న మీ సేవా కేంద్రంలో అయితే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకొని ప్రతి ఒక్కరూ అప్లై చేసుకొని ఉండాలని, అదేవిధంగా అంతేకాకుండా వారైతే ప్రూఫ్స్ని అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలని, ఆధార్ కార్డ్ మరియు అదేవిధంగా పట్టా పాస్బుక్కి Aadhaar card number link, phone number link, పట్టా పాస్బుక్కి కూడా Aadhaar card number link, phone number link, అదేవిధంగా వారు ఏ ఖాతాలో అమౌంట్ అయితే పడుతుందో ఆ ఖాతాలోకి సంబంధించిన అకౌంట్ లింక్ అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలని, అలా చేయించుకొని వారు వెంటనే అయితే వెళ్ళి చేయించుకోవాలని, ఇలా చేయించుకున్న వారికి నోటిఫికేషన్ రూపంలో అయితే అప్లికేషన్ మరియు ఈకేవైసీ ఈ క్రాప్ పెండింగ్ ఉన్నా కూడా వారికి నోటిఫికేషన్ రూపంలో వారికైతే ఆన్లైన్ ద్వారా వారి మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో రావడం వల్ల వెంటనే అయితే వారు అలర్ట్ అయ్యి ఈకేవైసీ పెండింగ్లో ఉంటే చేయించుకోగలరని మన ఏపీ ప్రభుత్వం ప్రత్యేకమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ అయితే సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న రైతుల ప్రతి ఒక్కరికి వడ్డీని కూడా మళ్ళీ తిరిగి చెల్లిస్తామని ప్రత్యేకమైన అప్డేట్స్ని అయితే తీసుకువస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి అయితే ఈ పథకాలకు సంబంధించి ప్రత్యేకమైన అప్డేట్లను అయితే రైతులకు సంబంధించి తీసుకురాగా ఇప్పుడైతే ప్రతి ఒక్క ఖాతాలో ఈ పట్టా పాస్బుక్ గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. కొత్త తేదీని కూడా ప్రకటన చేసి ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేస్తామని వెల్లడిస్తున్నారు. సో చూసారండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ పట్టా పాస్బుక్, గోల్డ్ లోన్ మరియు రకరకాల పథకాలకు సంబంధించి ఎలాంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.